ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రేయ Real Estate Marketing Private Limited ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్లోని ధనలక్ష్మీపురము కలివేపాలెం ఓవెల్ స్కూల్ ప్రక్కన ఆదివారం అంజనీ న్యూ సిటీ బ్రోచర్ను ప్రముఖ కన్నడ హీరోయిన్ ప్రియా హెగ్డే చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా కన్నడ హీరోయిన్ ప్రియా హెగ్డే మాట్లాడుతూ, శ్రేయ రియల్ ఎస్టేట్ నూతన ఆవిష్కరణలను ప్రతి నెల జరుపుతున్నదని, అందులో భాగంగా ఈరోజు నెల్లూరుకు అతి దగ్గరలో కలివేపాలెం దగ్గర అంజనీ న్యూ సిటీ లేఅవుట్ బ్రోచర్ ఆవిష్కరణ ఎంతో ఘనంగా నిర్వహించామన్నారు. ఈ ఆవిష్కరణ తన చేతుల మీదుగా ఆవిష్కరించినందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. శ్రేయ అంటే కస్టమర్లకు నమ్మకమని, ఆ నమ్మకంతోనే శ్రేయ రియల్ ఎస్టేట్ అంచెలంచెలుగా కస్టమర్లలో విశ్వాసం పొందిందన్నారు. శ్రేయ రియల్ ఎస్టేట్ అక్కడ వెంచర్లు ప్రారంభించిన తాను వాటికి తను హాజరవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. శ్రేయ రియల్ ఎస్టేట్ సీఎండి డాక్టర్ బాబు అగస్తీస్ మాట్లాడుతూ, నెల్లూరు రూరల్ కలివేపాలెంలో ఈరోజు అంజనీ న్యూ సిటీ బ్రోచర్ ఆవిష్కరణ ప్రముఖ కన్నడ హీరోయిన్ ప్రియా హెగ్డే చేతుల మీదుగా ప్రారంభించామన్నారు. నెల్లూరుకి అతి సమీపంలో అతి తక్కువ ధరలో ప్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. కేవలం 100 ప్లాట్లు మాత్రమే ఉన్నాయని, కస్టమర్లు త్వరపడి బుక్ చేసుకోవాలన్నారు. అంజనీ న్యూ సిటీలో సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, కాంపౌండ్ వాల్, డ్రైనేజీని ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేయడం జరిగిందని, అతి తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయం వచ్చే లేఅవుట్లు అన్నారు. బ్రోచర్ ఆవిష్కరణ సందర్భంగా ప్లాట్లు బుక్ చేసుకున్న వారికి బ్యాంకాక్ ఆఫర్లు ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ ప్లాట్లు కొనుగోలు చేసి అత్యధిక లాభాలు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రేయ real estate zonal manager, zonal Richard, సీజీఎంలు, జీఎంలు, అసోసియేట్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, కొంచెం ఇటు రండి. ఫోటో లైటింగ్ కొంచెం అందుకని దగ్గరకు వచ్చాను.
మన సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా జోనా గారికి, మా బాబు రవిచంద్ర సార్ గారికి, మేడం ప్రియా హెగ్డే గారికి.
వెంచర్ చాలా బాగుంది. ధనలక్ష్మీపురం మనకి ఇళ్ళ మధ్యలో ఉంది. చాలా మార్కెటింగ్ చేయడానికి కూడా.
జనరల్ మేనేజర్స్ బ్రోచర్ లాంచింగ్ చేస్తా ఉన్నారు.
ప్రియా హెగ్డే గారి చేతుల మీదుగా, మన సిఎండి బాబు అగస్టస్, డాక్టర్ బాబు అగస్టస్ గారి చేతుల మీదుగా, అలాగే all the front line warriors చేతుల మీదుగా మనం బ్రోచర్ లాంచింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
రహీం, త్వరగా రా. త్వరగా. ఫ్రంట్ లైన్ వారియర్స్ రెండు పైకి కస్తరా. నాకు అర్థం కాలేదు. Front line warrior.
నేను ఈరోజు నెల్లూరులో మన శ్రేయ రియల్ ఎస్టేట్ వాళ్ళది కొత్త product launch, Anjanadri new city product లాంచ్లో ఉన్నాను. సో యా, మీకు అందరికీ తెలుసు, నేను ఎప్పుడు చెప్తుంటాను శ్రేయ అంటే నమ్మకం నమ్మకం అని. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ కొత్త కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తూనే ఉంటారు. అండ్ అది అంతే తొందరగా సేల్ కూడా అయిపోతున్నాయి. అండ్ this product అయితే చాలా బాగుంది అండ్ చాలా డెవలప్డ్గా ఉంది ఆల్రెడీ. నాకైతే అస్సలు నెల్లూరులో ఉన్నట్టు ఫీల్ అవ్వట్లేదు. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఎక్కడో ఉన్నట్టు ఫీల్ అవుతుంది. అంటే నెల్లూరు కూడా, నేను అలా చెప్పట్లేదు, నెల్లూరు కూడా ఆల్రెడీ డెవలప్డ్ వన్నే. So but I'm very happy to part of the Shreya and all the best everyone. And నేను ఇప్పుడు షూటింగ్ నుంచి వచ్చాను. నేను కొత్త మూవీ, ఒక తెలుగు మూవీ సైన్ చేశాను, మిస్సెస్ కర్నల్ అని. So I need all your blessings and అలాగే శ్రేయకు కూడా మీరు బ్లెస్ చేయండి అండ్ అందరు కలిసి ముందుకు వెళ్దాం. Thank you.
నమస్కారం. ఈరోజు అంజనీ న్యూ సిటీ అనే ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము. ఇది కలివేలపాలెం రోడ్లో ఉంది, రెయిన్బో స్కూల్ పక్కన ఉంది. సో అంటే ఈ ఏరియాలో అతి తక్కువ ప్రైస్కి, అంటే 85,000 రూపాయలకి మాత్రమే లాంచ్ చేస్తున్నాము. కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు, లేదు ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక వన్ ఇయర్ లెవెల్ మంచి రిటర్న్స్ వస్తాయి. దీన్ని అన్ని నుడా అప్రూవ్ లేఅవుట్, సీసీ రోడ్స్ అయితే, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అయితే, కాంపౌండ్ వాళ్ళు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. సో కేవలం ఒక 100 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకున్నాము. చేరవచ్చిన కస్టమర్ల దేవుళ్ళందరికీ, ప్రత్యేకంగా మా శ్రేయ మిత్రులకి, జనరల్ మేనేజర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మేడం షూటింగ్ ఉంటే కూడా పాపము ఆ రాత్రి రాత్రి వచ్చినందుకు మేడం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శ్రేయకు చెప్పలేనుగా. Thank you.
చేరవచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా ప్రధానంగా వైరల్ చేస్తే, సో ఎవరైతే కొనుక్కోవాలని, స్థిరాస్తి కొనుక్కోవాలని, సొంత ఇల్లు కొనుక్కోవాలన్నారో వాళ్ళందరూ కోరిక నెరవేరుతుంది. మంచి రేటుకి ఇమీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకుని కోరుకుంటున్నాం. ఈరోజు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి వేరే వేరే ప్రాజెక్ట్స్లో మా దగ్గర బ్యాంకాక్ ట్రిప్ ఇచ్చున్నాము, బ్యాంకాక్ ట్రిప్ ఇచ్చున్నాము. సో తడలో ప్రాజెక్ట్స్ ఉన్నాయి మావి. ఆ తర్వాత పొట్టేపల్లి కాడ చుట్టుపక్కల ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, నెల్లూరు ఉన్నాయి, తిరుపతి ఉన్నాయి, తడలో ఉన్నాయి. సో ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఒక్కొక్క ఆఫర్ ఉంటుంది. ఒక్కొక్క ప్రాజెక్ట్లో కస్టమర్ గోల్డ్ కాయిన్స్ ఉంటాయి, ఒక దగ్గర ఆఫర్స్ ఉంటాయి. సో మీ యొక్క మా మిత్రులు ఎవరైతే ఉన్నారో, అసోసియేట్ మిత్రులు కలిస్తే వాళ్ళకి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So you can believe the ఎవరైతే శ్రేయ ఫ్రంట్ లైన్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరితో మీరు కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రాపర్టీస్ మీరు సొంతం చేసుకొని మీరు ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటున్నాం.
ధనలక్ష్మీపురంలో, అనగా నెల్లూరులో కలిసిపోయిన ధనలక్ష్మీపురంలో రెయిన్బో స్కూలు అతి సమీపంలో అంజనీ న్యూ సిటీ లాంచింగ్ ప్రోగ్రాంలో ఉన్నాం. ఇక్కడ రెసిడెన్షియల్కి అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకుందానికి కూడా పనికొచ్చేటువంటి ప్లేస్ ఇది. Prime location. ఇక్కడ ఎవరైనా అపార్ట్మెంట్స్ కట్టినా కూడా ఇమీడియట్లీ పోర్టుకి సంబంధించిన వాళ్ళు రెంటల్కి చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 1 ఆర్ 2 ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ డబుల్ కావాలని ఆలోచన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే the best investment Anjali new city అని తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా చేసినటువంటి శ్రేయ జనరల్ మేనేజర్స్కి, బిజినెస్ మేనేజర్స్కి, కస్టమర్ల దేవుళ్లకు మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.